హాయ్ అండి. ఏంది డబ్బులు చూపిస్తుంది అనుకుంటున్నారా? యూట్యూబ్ నుంచి వచ్చింది అని అనుకుంటున్నారా అండి? అబ్బెబ్బా, అదేం లేదండి. ఇంకా నాకు చాలా టైం పడుతుంది. దానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. తక్కువ జీతంతో మనీని చాలా ఈజీగా ఎలా సేవ్ చేయాలి అనేది చెప్తున్నానండి. నా వీడియోస్లో ఆల్రెడీ నేను చెప్పాను, మరికొన్ని సేవింగ్ టిప్స్ అనేవి చెప్తున్నానండి. రూపాయి రూపాయి జమ చేస్తేనే ఇలా నోట్లు అవుతాయి, వందలు అవుతాయి, ఆ వందలు వేలు అవుతాయి, వేలు లక్షలు అవుతాయి. ఇప్పుడు సేవ్ చేస్తే ఫ్యూచర్లో మన భవిష్యత్తు ఒక బంగారు బాట అవుతుంది. తినగా తినగా వేము తీయనుండు అంటారు కదా, అలాగే చేయంగా చేయంగా మనకు కూడా ఈ పొదుపు అనేది ఈజీ అవుతుంది. ఒక మంచి మనీ సేవింగ్ టిప్తో మీ ముందుకు వచ్చాను. తక్కువ జీతంతో పొదుపు సాధ్యమేనా అంటే సాధ్యమే అవుతుందండి. నేను ఇప్పుడు మీకు చెప్పే టిప్స్ని పాటిస్తే కంపల్సరీ సాధ్యమవుతుంది. మీకు 20,000 జీతం వస్తుందా? ఇంకా తక్కువ జీతంతో సేవింగ్స్ చేయలేకపోతున్నామని బాధపడుతున్నారా? అయితే ఇది మీకోసమే. తక్కువ జీతంతో సేవింగ్స్ చేసేందుకు పాటించాల్సిన టిప్స్ మీకోసం. నెంబర్ 1, బడ్జెట్. సేవింగ్స్తోనే బంగారు భవిష్యత్తు. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం. బీమా, emergency fund, investment. Financial tips to save money. ఈ 5 టిప్స్ అండి. నేను వీటిలో ఒక్కొక్క దాని గురించి మీకు వివరంగా చెప్తాను, ఏంటిది ఎలా అనేసి. మాకు వచ్చే తక్కువ శాలరీతో నెల గడవడమే చాలా కష్టం, ఇక సేవింగ్స్ ఆలోచనే రాదు అని చాలామంది మధ్యతరగతి ప్రజలు భావిస్తుంటారు. కానీ తక్కువ జీతంతో సేవ్ చేయడం అనేది అంత పెద్ద కష్టమేమీ కాదండి. వాస్తవానికి జీతం చిన్నదైనా పెద్దదైనా దానికి ఖర్చు చేస్తున్న విధానంతోనే మనం డబ్బులను వెనకేసుకుంటామా లేదా అన్నది తెలుస్తుంది. మన బడ్జెట్ను సరిగ్గా ప్లాన్ చేసి అమలు చేస్తే సరిపోతుంది. అప్పుడు 10 రూపాయలతో మీరు మొదలుపెట్టే సేవింగ్స్ 100 అవుతాయి. ఆ 100 1000 రూపాయలు అవుతాయి. వాటికి ఇన్వెస్ట్మెంట్ టచ్ ఇస్తే అవి 1,00,000 కూడా అవుతాయి. మరి తక్కువ జీతంతో సేవింగ్స్ చేయడం కోసం పాటించాల్సిన ఈ టిప్స్ గురించి మీకు ఒక్కొక్కటి వివరణ ఇస్తాను. ఫస్ట్ టిప్ వచ్చి బడ్జెట్. బడ్జెట్ అన్న పదం సామాన్యుడి జీవితంలో చాలా ముఖ్యం.
ప్రతి దానిని ఒక బడ్జెట్ వేసుకోవాలి. మన అవసరాలకు అయ్యే ఖర్చులు, పొదుపు చేయాల్సిన డబ్బులు విషయాల్లో చేయాల్సిన ఖర్చులు వంటివి ముందే ప్లాన్ చేసుకోవాలి. మన ఖాతాలో నెల జీతం పడడానికి 1-2 రోజుల ముందే ఈ ప్లాన్ వేసుకోవడం శ్రేయస్కరం. అయితే పేపర్లో బడ్జెట్ను రాసుకుంటే సరిపోదు, దానిని అమలు చేయాలి కూడా. చాలామంది రాసుకుంటారు కానీ పాటించరు. మీరు కూడా అలాగే ఉంటే దీర్ఘకాలంలో మీ కుటుంబానికి ద్రోహం చేసిన వారు అవుతారు. అందుకే ఓ బడ్జెట్ను తయారు చేసుకొని దానికి తగ్గట్టుగా ఖర్చులు చేయండి. సేవింగ్స్తోనే బంగారు భవిష్యత్తు. బడ్జెట్ అనేది మన జీవితాల్లో ఓ ముఖ్యమైన పదం అని అనుకుంటే ఈ సేవింగ్స్ అనేది మన భవిష్యత్తుకు బాటలు వేస్తుంది. సేవింగ్స్ చాలా అవసరం. నెల జీతం పడిన వెంటనే current bill, water bill, rent అంటూ డబ్బులు పంపించేస్తాము. అదేవిధంగా సేవింగ్స్ని కూడా ఓ బిల్లులాగా భావించి వెంటనే పక్కన పెట్టేయాలి. ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత ఏదైనా మిగిలితే అప్పుడు సేవ్ చేద్దాం అన్న ధోరణి మంచిది కాదు. అది ఒక్క రూపాయి అయినా లేదా 10 రూపాయలు అయినా ముందు సేవ్ చేయాల్సిందే. నెమ్మదిగా సేవింగ్స్ ఖాతాను పెంచుకోవచ్చు. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. భారతీయుడు తన రోజువారీ జీవితంలో సగటు 3.5% తిండికే ఖర్చు చేస్తాడు. అమెరికాలో అది 0.6%గా ఉంది. ఈ వివరాలను cost of a plate of food అనే పేరుతో యుఎస్ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ కొన్ని నెలల క్రితం చేసిన సర్వేలో తేలింది. Financial tips to save money. ఒక తిండి విషయమే కాదు, కొన్నిసార్లు మనం మన జీవనశైలి పరిశీలించుకోవాల్సి ఉంటుంది. మనం ఎక్కువ ఖర్చు చేస్తున్నాము, ఎక్కడ ఎక్కువ ఖర్చు చేస్తున్నాము అని నిజంగానే అవసరమా అన్నది ఆలోచించుకోవాలి. బిందాస్గా ఖర్చులు చేయకుండా మనల్ని మనం నియంత్రించుకోవాలి. కొన్ని నెలలు మనం స్టాండర్డ్స్ను తగ్గించుకొని సేవింగ్స్ చేస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా తక్కువ జీతం వస్తున్న వారికి ఇది ఉపయోగపడుతుంది. అనవసరమైన సబ్స్క్రిప్షన్స్, ఖరీదైన ఫోన్లు, ఫోన్ ప్లాన్స్, వినోదానికి అనవసరంగా పెడుతున్న ఖర్చులు వంటివి తగ్గించుకుంటే మంచిది. బీమా, emergency fund, investment. Financial rules to save money. ఈ కాలంలో ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ చెప్పలేము. అప్పటి వరకు సంతోషంగా ఉన్న సమయాలు క్షణాల్లో బాధ కలిగించే విధంగా ఉంటాయి. వీటన్నిటిని నుంచి మన కుటుంబాన్ని రక్షించుకోవాలంటే బీమా తీసుకోవాల్సిందే. Term life insurance, life insurance, health insurance వంటిపై focus చేయాలి. నేటి టెక్ యుగంలో వీటికి సంబంధించిన వివరాలు సామాజిక మాధ్యమాల్లో సులభంగా లభిస్తున్నాయి. అన్నింటికన్నా ముందు ఓ బీమా పాలసీ తీసుకోవడం అత్యావశ్యకం.
సో ఈ టిప్స్ అన్నీ పాటించడం వల్ల మనము ఎంత తక్కువ జీతం వచ్చినా చాలా వరకు మనము మనీ అయితే సేవ్ చేయొచ్చండి. నేను చేస్తున్నాను, మీరు కూడా చేయండి. ప్రయత్నిస్తే సాధించదంటూ ఏమీ ఉండదు. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మరొక మంచి సేవింగ్ టిప్తో మీ ముందుకు వస్తాను.
ఇంకా మనీ సేవింగ్ గురించి ఇంకా ఎటువంటి టిప్స్ కావాలి అనేది నా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యమండి. నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి చాలా ట్రై చేస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.